bala tripura sundari కై కొను మహారతి, bala tripura sundari కై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్చుమంటిని, సందేహమును అందముగా తీర్చుమంటిని. bala tripura sundari గై కొను మహారతి, bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. వాసికెక్కియున్నదాని మనసు నమ్మితి, వాసికెక్కియున్నదాని మనసు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచే బ్రోవుమంటిమి, రాసిగ సిరి సంపదలిచే బ్రోవుమంటిమి. bala tripura sundari గై కొను మహారతి, bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం యనచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం యనచు మదిని తలచుచుంటిని, ఆపదలడ వాపవమా అతివ సుందరి, ఆపదలడ వాపవమా అతివ సుందరి. bala tripura sundari గై కొను మహారతి, bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలి యందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలి యందు వెలసితివమ్మా, ధరణిల శ్రీరంగదసుని దయను చూడుమా, ధరణిల శ్రీరంగదసుని దయను చూడుమా. bala tripura sundari గై కొను మహారతి, bala tripura sundari గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి పదవ్యోతానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆత్మనీయం సమర్పయామి. నమస్కరోమి.
నవదుర్గా మంగళ నీరాజనం సమర్పయామి.
నిత్యము కూడా ఇలా హారతి ఇవ్వచ్చు. ఒకవేళ మీకు ఈ యొక్క హారతి కుదరకపోతే మీరు మంగళ హారతి రూపంలో కూడా అమ్మవారికి, అంటే ఏమైనా దీపాలతో కూడా హారతి ఇవ్వచ్చు. ఖచ్చితంగా కర్పూర హారతి ఇవ్వాలని ఏం లేదండి.